గురజాల నగర పంచాయతీ కార్యాలయం నందు కమిషనర్ శివన్నారాయణ వినాయక పండుగను పురస్కరించుకుని అధికారులచే సమీక్ష సమావేశం ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడే జానీ పాల్గొని ముందుగా గురజాల నగర పంచాయతీ ప్రజలకు అధికారులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన వినాయక ఉత్సవ కమిటీ సభ్యులను ఉద్దేశించి మాట్లాడారు. గణనాథుని ఉత్సవాన్ని ప్రశాంతమైన వాతావరణంలో అందరూ ఎంతో సంతోషంగా జరుపుకోవాలని ఆయన తెలిపారు. ఎస్ఐ వినోద్ కుమార్ మాట్లాడారు. వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు తప్పనిసరిగా పోలీసు వారి సూచన పాటించాలని తెలిపారు. అదేవిధంగా గురజాల మండలం విద్యుత్ శాఖ ఏఈ విఘ్న ప్రసాద్ మాట్లాడారు. వినాయక పండుగ సందర్భంగా ఏర్పాటు చేసి స్టేజీలు విద్యుత్ తీగల కింద ఏర్పాటు చేయరాదని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా కమిటీ సభ్యులు తప్పనిసరిగా విద్యుత్ శాఖ అనుమతి తీసుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
తర్వాత మీరు అదే మీరు దాంట్లో పెట్ట చెప్పినట్టు అప్లోడ్ చెప్పినట్టే మీరు ఏ టైం అంటే ఆ టైంకి మీరు మళ్ళీ నిమజ్జనం చేసుకోవచ్చు. అవన్నీ ఉంటాయి. అట్లాగే ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే రిలీజియస్ ఈవెంట్స్ కాబట్టి ఏమైనా అవ అవాంఛనీయ సంఘటన జరగకుండా
భక్తుల కోసం
లైన్ రాంబాబు మళ్ళీ వస్తున్నారంట.
వినాయక విగ్రహాలు పెట్టి పూజా మందిరాలు ఏర్పాటు చేస్తున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మనం ఎంతో శాంతియుతంగా చక్కని ఆహ్లాదకర వాతావరణంలో ఎలాంటి గొడవలు లేకుండా చక్కగా ఈ పండుగ జరుపుకోవాలి.
ఓకే, ఓకే.
అదే సందర్భంగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే, ముఖ్యంగా నిమజ్జనాల సందర్భంగా, ఊరేగింపుల సందర్భంగా ఎలక్ట్రికల్ షాక్స్ తగలకుండా, తర్వాత అదేవిధంగా నిమజ్జనాల సందర్భంగా కూడా మీరు మీతో పాటు వచ్చే వాలంటీర్లను కట్టడి చేసి, ఎందుకంటే అక్కడక్కడ అడపాదడప దుర్ఘటనలు జరుగుతుంటాయి. ఈ కాలువల్లో కొట్టుకుపోవటం, లేదా విద్యుత్ షాకులు తగలటం వంటి దుర్ఘటనలు ఎప్పుడన్నా అరుదుగా జరుగుతుంటాయి. కానీ అలాంటి దుస్సంఘటనలకి మనం తావివ్వకుండా ప్రతి విషయంలో కూడా జాగరూకతతో వ్యవహరించి, మనం ఏదైతే మనం ఆ మందిరాలు ఏర్పాటు చేసామో ఆ మందిరాలు ఏర్పాటు చేసినప్పుడు కూడా ఆ కరెంటు వైరింగ్, ఎందుకంటే రోజు వచ్చి మహిళలు పిల్లలు వచ్చి పూజలు చేస్తుంటారు, ఆ ప్రాంతంలో తిరిగి ఆడుకుంటూ ఉంటారు పిల్లలు. కాబట్టి ఆ ఎలక్ట్రికల్కి సంబంధించిన ఎలాంటి షాక్స్ కూడా తగలకుండా ఆ వైరింగ్ విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా ఊరేగింపు సందర్భంగా నిమజ్జన
అప్లై చేసుకోగానే మాకు మా సిస్టంలో వచ్చేస్తాయి. ప్రస్తుతానికి మాకు తొమ్మిదో పది వచ్చినాయి. వాటిలో ఒకటి అప్రూవ్ చేసాము, అంటే వాళ్ళు వచ్చారు. మిగతా వాళ్ళు కూడా ఉంది. అప్లై చేసి మా కాడికి వచ్చారంటే ఫిజికల్ కాపీ తీసుకొని ఆ కాపీస్ వచ్చేసి ఒకటి మీ రిక్విజిషను, మీ సేవ కట్టిన మైక్ పర్మిషన్ ఒకటి, అట్లాగే ఆ ఉంటారు కదా సభ్యులు, ఒక కమిటీ మెంబర్స్ ఐదు మంది ఆధార్ కార్డులు, ఒక అఫిడవిట్. అఫిడవిట్లో మీరు నియమ నిబంధనలు ఎనిమిది, కొంతమంది ఒక లాయర్ ఎనిమిది ఎనిమిది ఇస్తున్నాడు, ఒక లాయర్ పన్నెండు ఇస్తున్నాడు. యాక్చువల్గా అయితే మేము ట్వంటీ టూ నిబంధనలు పెట్టాం. అలాగే వాటిని మనం అఫిడవిట్ చేస్తున్నట్టు తీసుకురావాలి. అవి తీసుకొస్తే మనం అప్రూవ్ చేస్తాం. ఓకేనా, ఇబ్బంది లేదు, మ్యాక్సిమం అందరికీ అప్రూవ్ చేస్తాము. కాకపోతే ఏంటంటే ఈ గవర్నమెంట్ నుంచి వచ్చింది ఈసారి డీజేలు లేవు, డీజే పర్మిషన్ లేదు. ఒకవేళ అది మీ మధ్యలో మారితే మారుండొచ్చు, కానీ ప్రస్తుతానికి అయితే లేదు. ఓకేనా, అందువల్ల నా ఆ కండిషన్స్ ప్లస్ అప్లికేషన్తో పాటు మనము ఏదైనా ప్రైవేట్ అంటే ప్రైవేట్ వేరే వాళ్ళ స్థలం కానీ ఉంటే వాళ్ళ కానీ మనం నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చుకోవాలి మీరు పెట్టే మండపం. అట్లాగే మీరు కానీ మీ ఇంట్లో కానీ లేదా గుడిలో కాకుండా మీకు సపరేట్గా కరెంట్ కానీ తీసుకుంటే మాత్రం మనకి ఎలక్ట్రికల్ నుంచి వాళ్ళ కాడి నుంచి వారికి వాళ్ళకి చలనా కట్టి ఆ రిసిప్ట్ తేవాలి. ఇవి కండిషన్స్. ఇవన్నీ పాటిస్తూ మన శాంతియుత వాతావరణంలో అందరూ చక్కగా జరుపుకోవాలని మా ఉద్దేశం. ఓకేనా? ఇంకేదన్నా ఉంటే మాత్రం నేను మర్చిపోయి ఉంటే మన అక్కడికి వచ్చినప్పుడు నేను చెప్తా. స్టేషన్కి వచ్చినప్పుడు మీ ఫిజికల్ కాపీ తీసుకుంటూ.